ఇవన్నీ మేము గత పదిహేను సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాం జనాలకి. కాకపోతే ఇప్పుడు నేను చెప్పాను కదా, జిల్లేడాకు మీద ఆవాల నూనె పూసి పెట్టుకోండి అంటే మీ దగ్గర దొరుకుద్దా అని అడుగుతారు మమ్మల్ని. అంటే జిల్లేడాకులు మేము సప్లై చేయాలి. పోనీ ఈ గసగసాలు పుచ్చగింజలు చేసి నువ్వు చేసుకుంటే బీపీ తగ్గుద్ది బాబు అంటే నువ్వు సప్లై చేయొచ్చు కదా, నువ్వే పౌడర్ కొట్టిస్తే మీరేం చేస్తారు, మింగుతాం. ఈ ఓపిక ఉండట్లేదండి. మేము ఏదో దానికి రెమెడీలు అయితే మేము తేగలము, కూర్చోబెట్టి చెప్పగలము, ఓపికను ఎక్కడి నుంచి తెస్తాం మేము? ఏమంటే నాకు టైం లేదు అంటే గసగసాలు పుచ్చగింజలు తెచ్చి నూరి పౌడర్ చేసుకోవడానికి టైం లేదు. పోనీ బయటకు వెళ్ళి ఎక్కడైనా సరే మంచి కూరగాయలు తెచ్చుకొని దానికి నీకోసం నువ్వు చేసుకుని టైం లేదంటారు. మరి దేనికి టైం ఉంది? పరిగెడుతూనే ఉంటారు పొద్దున్నుంచి సాయంత్రం వరకు పరిగెడుతున్నా. ఎందుకు పరిగెడుతున్నా? ఆపి వరే ఎందుకు పరిగెడుతున్నావు అంటే ఏమో తెలియదు అంటాడు. అది కూడా తెలియదు నిజంగా చెప్పాలంటే. పరిగెత్తి పరిగెత్తి మీరు టైం సేవ్ చేసుకుని ఏం చేస్తారు? ఫైనల్గా ఐసీయూలో పెడతారు అంతే. ఏదో ప్రాబ్లం వస్తే తీసుకెళ్ళి మీ మీ పర్మిషన్ లేకుండా ఐసీయూలో పడుకొని పెడతారు. ఈ టైం అంతా అక్కడ పోతుంది అంతే. ఇంత తప్పితే చేసేది ఏం లేదు. నా బిజినెస్లు ఉన్నాయి సార్, మేము కూడా చెప్తాం. మా హాస్పిటల్కి, సంజీవిని హాస్పిటల్ మొయినాబాద్లో ఉంది. సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజులు ఓపీ కండక్ట్ చేస్తాం మేము. ఎవరన్నా వస్తే రండి మీ ప్రాబ్లం చెప్పండి మేము చెప్తామని వస్తారు కదా, చాలామంది వస్తారు. అందరూ వచ్చి నీకు Diabetes ఉంది, నాకు Diabetes న్యూరోపతి అంటే కాలు తీసి అడుగు అడుగు తీసి అడుగు పెట్టలేని పరిస్థితి, మంటలు, విపరీతమైన మంటలు, పాదాల మంటలు ఉంటాయి, కూర్చోలేని పరిస్థితి ఉంటుంది, కళ్ళు దెబ్బతింటూ ఉంటాయి, చేతులు తిమ్మిర్లు ఎక్కుతూ ఉంటాయి. ఈ కండిషన్లో వస్తారు. అంటే బాబు నీకు Diabetes న్యూరోపతి వచ్చింది, రెటినోపతి వచ్చింది, నువ్వు ఈ రెమెడీస్ చేసుకో తగ్గిపోద్ది అంటే నువ్వు చేసివా అంటారు. నువ్వు చేసి మింగుతా, ఇప్పటిదాకా మింగిందేమో కదా, ఆల్రెడీ ట్యాబ్లెట్లు మింగింది కదా, మళ్ళీ కొత్తగా మింగేదే ఉంది అంటే ఆ ట్యాబ్లెట్ కదా నీ ట్యాబ్లెట్లు మింగుతాను ఇప్పుడు అంటారు. ట్యాబ్లెట్లు మింగడం కాదు మేము చెప్పేది, అసలు ప్రాబ్లం రాకుండానే సాల్వ్ చేసుకోవాలి అని చెప్తాం. సార్ నా బిజినెస్ ఉంది, లేకపోతే మా పిల్లలు పెద్దోళ్ళు సార్, మా పిల్లలు పెళ్ళి ఉంది సార్, లేకపోతే మా మనవడు పెళ్ళి ఉంది సార్, ఇవే కారణాలు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. ఎంతకాలం చెప్తారండి కారణాలు? మీ హెల్త్ను స్పాయిల్ చేసుకుని ఇవి బాధ్యతలనే పేరు మీద మీరు ఇలా చేస్తే ఫైనల్గా, అంటే కొంచెం నిష్ఠూరంగానే ఉంటుంది కానీ ఫైనల్గా మీకు ఏదన్నా సీరియస్ అయ్యి ఐసీయూలో పడితే ఇప్పుడు దాకా మిగిల్చిన డబ్బులన్నీ పోతాయి. మీ పిల్లలే అనుకుంటారు చచ్చినోడు చచ్చాడు కానీ ఉన్నదంతా ఊడ్చుకోపోయాడు అంటారు. ఏం లాభం చెప్పండి? ప్రతిదీ మనం ఎందుకు పరిగెడుతున్నామో తెలీదు, ఎక్కడికి వెళ్తున్నామో కూడా తెలీదు. మీ ఆరోగ్యాలు చూసుకోకుండా నాకేదైనా అయితే నేను డబ్బులు ఖర్చు పెట్టేస్తే మా పిల్లలకు ఉండదే. ఇది చాలామంది ఆలోచిస్తారు. అమ్మ మా దగ్గర ఎంత ఇవన్నీ చెప్పిన తర్వాత రోజుకు రెండు వేల రూపాయలు అయితే నువ్వు రెండు వేల రూపాయల అంటే ఫుడ్, అకామిడేషన్, ట్రీట్మెంట్ అంతా ఇస్తే రెండు వేల రూపాయలు ఎక్కువ. అదే అలోపతికి లక్ష రూపాయలు పెట్టేస్తారు వాళ్ళు. మా దగ్గర బెడ్ లేవంటే హాస్పిటల్ తిరిగి రికమెండేషన్ చేయించుకొని మరీ లక్ష రూపాయలు కట్టిపోతారు. ఇక్కడ రెండు వేలు అంటే అమ్మ రెండు వేలు ఎక్కువైపోయిందంటే, ఎందుకంటే అవి మిగిలించాలి, ఈ మిగిల్చకూడదు అంటారు. ఈ మిగిల్చడం అనేది ఇదే ముందు డిసైడ్ చేస్తుంది జనాల్ని. అంత దూరం ఆలోచించక్కర్లేదండి. ఒకప్పుడు కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేటివి కాబట్టి పిల్లలు నన్ను చూస్తారో లేదో అని భయం ఉండేది పెద్దవాళ్ళకి. అందుకోసం కొన్ని ఆస్తులు కూడబెట్టుకొని నా దగ్గర పెట్టుకుంటే నా దగ్గర నా ఆస్తిని చూసైనా సరే పిల్లలు నన్ను చూస్తారా అని చెప్పి ఉండేవాళ్ళు. ఇప్పుడు అన్నీ మాలిక్యులర్ ఫ్యామిలీస్, కంబైన్డ్ ఫ్యామిలీస్ ఏం లేవు. మీరు మీ పిల్లలు, వాళ్ళు పెరిగిన తర్వాత ఎక్స్పోర్ట్ క్వాలిటీస్ కదా ఇప్పుడు పిల్లల్ని అనేది ఎక్స్పోర్ట్ చేసేస్తారు. వాళ్ళు అమెరికాకో లేకపోతే కెనడాకో వెళ్ళిపోతారు, మీరిద్దరే ఉంటారు ఇక్కడ. మీరు చేసేది ఏం లేదు. ఏమన్నా జరిగితే కూడా వచ్చి చూడడానికి కూడా వస్తారో లేదో కూడా గ్యారంటీ లేదు. అటువంటి పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం. సహారా గ్రూప్ రీసెంట్గా పోయారు కదా ఆయన, సుబ్రతరాయ్, డెబ్బై ఐదు వేల కోట్ల ఆస్తి అండి అయింది. కానీ ఏం లాభం? చనిపోతే ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులు వచ్చి తలకొరుగు పెట్టడానికి కూడా లేదు. ఏం లాభం చెప్పండి? దేనికోసం పరిగెడుతున్నాం? అసలు మీ గురి మనం ఉన్నంతకాలం మనం ప్రశాంతంగా ఉందాం, మనం హ్యాపీగా ఉందాం, వీలైతే పది మందికి హెల్ప్ చేద్దాం చాలు. పోయిన తర్వాత మనల్ని ఎవ్వరు అనుకోరండి. ఒకటి చెప్పనా, కొంచెం మనం ఆలోచించం కానీ ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిందే, మీతో పాటు నేను కూడా. మనం చనిపోయిన తర్వాత మన కర్మకాండాలన్నీ అయిపోయిన తర్వాత రెండు గంటల తర్వాత మీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుంది తెలుసా? మీ గురించి చాలామంది మర్చిపోతారు. మీ పిల్లలు కాస్త వచ్చిన బంధువులందరినీ నవ్వుతూ రిసీవ్ చేసుకుంటూ వాళ్ళకి నవ్వుతూ వడ్డిస్తుంటారు. మీ మనవళ్ళు మనవరాళ్ళు కొత్త బట్టలు కొత్త నగల గురించి మాట్లాడుకుంటుంటారు. మహా అయితే మీ వైఫో మీ భర్తో కాస్త బాధగా కూర్చొని ఉంటారు. ఏడ్చి ఏడ్చి అప్పటికి అయిపోయి ఉంటాయి, కన్నీళ్ళు అయిపోయి ఉంటాయి. కాకపోతే ఎవరైనా వస్తే కావాలని బలవంతంగా ఏడుస్తారు. ఉండాలి కాబట్టి అయ్యో వాళ్ళ ఆవిడ పడిపోతే ఈయనకు బాధే లేదు, లేకపోతే వీళ్ళ ఆయన పోతే ఈమెకు బాధ లేదు అంటారని ఏదో ఏడుపుగా మొహం పెట్టుకుంటారు. నిజంగా వాళ్ళు కూడా ఏడవాలని ఉండదు. ఏడిస్తే మాత్రం పోయినోడు వస్తారా? ఈ సామెతలు వస్తాయి. సాయంత్రానికి అందరూ వెళ్ళిపోతారు, ఎవ్వరు ఉండరు. మీ కొడుకు మీరెంతో కూడబెట్టి మీకున్నటువంటి ప్రాబ్లం సాల్వ్ చేసుకోకుండా నేను మిగిలిద్దాం అనుకున్న మీ కొడుకులు కోడళ్ళు, మాకు టైం అయిపోయింది మేము వెళ్ళిపోతాం, అర్జెంట్ లీవ్ మీద వచ్చాం, ముందుగా ప్లాన్ చేసుకుని ఉంటే ప్లాన్ చేసుకునేది ఏంటి, చచ్చిపోయేది కూడా ప్లాన్ చేసుకుంటారా? వాళ్ళు వెళ్ళిపోతారు, టికెట్లు బుక్ చేసుకుంటూ ఉంటారు వాళ్ళు, ఎవ్వరు ఉండరు. ఫైనల్గా సాయంత్రానికి మీ ఫోటో ఒకటే ఉంటుంది అక్కడ. తర్వాత రెండు మూడు రోజుల తర్వాత అది కూడా మర్చిపోతారు, ఎవ్వరు మిమ్మల్ని పట్టించుకోరు.
ఇది నిజం చెప్తున్నాను, ఇదే జరగబోయే విషయం. ఎందుకంత ఆలోచిస్తారు? వంద సంవత్సరాలు బతుకుతున్నారంటే ముప్పై ఆరు వేల ఐదు వందల రోజులే. అది ఏదో పెద్ద టైం కాదు మనకు. బతికినంత కాలం మీరు హ్యాపీగా ఉండండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ ఉండండి. పిల్లల కోసం మీరు ఎత్తిపెట్టేది ఏంటంటే వాళ్ళు సంపాదించుకోలేరా? మరీ అంత సంపాదించుకోవడం, బతకడం చేతకాని వాళ్ళని కనమా మనమేమన్నా? ఎవరు బతికి వాళ్ళు బతుకుతారు. కర్మణ్యేవాధికారస్తే మా బలేషు కదాచన మా కర్మ బలహేతుర్భూః మాతే సంగోచ్చ కర్మణి. నువ్వు చేసే కర్మే నీతో వస్తుంది, వాళ్ళు చేసే కర్మ వాళ్ళతో ఉంటుంది. కాబట్టి దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దు. వీలైతే రోజుకి ఒక్కరికి సహాయం చేయండి. అన్ఎక్స్పెక్టెడ్, వాళ్ళు మీరు సహాయం చేస్తారని ఎక్స్పెక్ట్ చేయడు. మీరు ఏమీ ఎక్స్పెక్ట్ చేయొద్దు వాళ్ళ దగ్గర నుంచి. చాలు నేను ఇచ్చేసా పో, రాజాలకి వెళ్ళిపోండి. మీరు ఎవరికైనా సహాయం చేస్తే, ఓ నేను వీడికి సహాయం చేస్తే మీరు ఫీల్ కావద్దు. మీకు సహాయం చేసే అవకాశం వాడు ఇచ్చాడు. You should be grateful. అలాగే ఒక్కరికి అన్నం పెట్టండి, ఎవరైనా సరే. ఒక జీవికి ఒక్క పూట అన్నం పెట్టండి, ఆకలి నింపండి. నిజంగా ఆకలితో ఉండే వాళ్ళకి చాలు. రోజుకు ఒక్క ఒక్కరికి ఆకలి తీర్చండి, ఒక్కరికి సహాయం చేయండి, ఈ రోజుకి చాలు. నైట్ మీరు ఇంటికి వెళ్ళి పడుకున్న తర్వాత చాలు, ప్రశాంతంగా ఈరోజు నేను పోతా అన్న తృప్తితో మీరు పడుకోగలిగితే అదే నిజమైన ధ్యానం. ఇక్కడ పత్రిజీ ధ్యానం మహాపిరమిడ్లో పైకి పోయిన తర్వాత ఆ రెండో ఫ్లోర్ మీదకి ఎక్కిన తర్వాత అనిపించింది అన్నమాట, ఇంకో ఫ్లోర్ ఉంటే బాగుండు కదా అని. ఎందుకంటే మీకు పైకి వెళ్ళే కొద్దీ మీ కాన్షియస్ అంతా సహస్రార చక్రానికి దగ్గర అవుతూ ఉంటుంది. సహస్రార చక్రానికి దగ్గర కావడం అనేది పరమాత్మకి దగ్గర కావడం అంటాం. అంత దూరం వెళ్తే మీ కాన్షియస్ లాగేస్తూనే ఉంటుంది పైకి. సో అలా చేయగలిగితేనే, ఆ ధ్యానం చేస్తే ఎంత మీకు ఎఫెక్ట్ అవుతుందో బాడీ, ఈ మాత్రం రోజుకు ఒకరికి సహాయం చేయడం, ఒకరు భోజనం పెట్టడం చాలండి. మీరు ఏమి చేసినా మీ పిల్లలు ఎవరు గుర్తుపెట్టుకోలేరు కదా, పిల్లలు గుర్తుపెట్టుకోలేరు. అంతెందుకు, మీరు పోయిన తర్వాత మీ జీవిత భాగస్వామి మూడు నెలల తర్వాత ఏదో టీవీలో కార్టూన్ చూస్తున్న, కామెడీ ప్రోగ్రామ్ చూస్తూ నవ్వుతూ చూస్తుంటుంది. మీరేం చేస్తారు పైన కూర్చొని? ఇది చూడు నేను ఇంత కష్టపడితే నవ్వుతూ చూస్తున్నాను అనుకుంటారా? మీరు ఉండరు, మీరు ఇంకొక ఆత్మ వేరే దగ్గర ఉంటారు మీరు. కాబట్టి అనుకునే ఛాన్స్ లేదు. కానీ మీరు బతికినంతకాలం ఎవరికి హెల్ప్ చేశారు అది లెక్క తేలుతుంటుంది పైన. అలాగే భగవంతుడికి ఎంత టైం కేటాయించారు. భగవంతుడికి టైం కేటాయించడం అంటే మీతో మీరు కేటాయించడమే. ఆత్మం అహం బ్రహ్మాస్మి, నేనే ఆత్మని, నేనే భగవంతుడిని. మీరు ఎంత టైం కేటాయించారు? ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు సెకండ్లు చేయండి.
చేస్తే ఆ లెక్క ఆయన లెక్కేసుకుంటాడు, ఆయన గుర్తుపెట్టుకుంటాడు. పైనున్న భగవంతుడికి లెక్క ఉంటుంది, ఆయన ఏం ఫీల్ కాడు ఎప్పుడు. నా కోసం వీడు ఎంత టైం కేటాయించాడు, నా సృష్టి అయినటువంటి వేరే జీవికి ఎంతవరకు హెల్ప్ చేశాడు, వీడు పుట్టినందుకు ఎంతమందికి పనికొచ్చాడు అనే దాన్ని లెక్క ఉంటుంది, ఆయన గుర్తుపెట్టుకుంటాడు. అదే మీకు ఉత్తమ మార్గంలో మిమ్మల్ని నడిపిస్తుందని నేను నమ్ముతున్నాను.